సో పదకొండు పన్నెండో తేదీల్లో ఉన్నత ఉద్యోగులతో సీఎం చంద్రబాబు కీలక మీటింగ్. సో ఈ విధంగా మనం చూసుకుంటే రెండు రోజుల పాటు ఉద్యోగులతో చంద్రబాబు గారి మీటింగ్ అయితే పెట్టబోతూ ఉన్నారు. రాష్ట్ర సచివాలయంలో కలెక్టర్ల సదస్సును ఈ నెల పదకొండు పన్నెండు తేదీల్లో ప్రభుత్వం నిర్వహించనుంది. ఈ మేరకు అధికారులు, మంత్రులకు సమాచారం అయితే ఉంది. పన్నెండు రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గాల స్థాయిలో విజన్ డాక్యుమెంట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే విడుదల చేయబోతున్నారు. తొలి రోజున ఆర్టీజీఎస్, గ్రీవెన్స్, గ్రామ వార్డు సచివాలయాలు, వాట్సాప్ గవర్నెన్స్, వ్యవసాయ అనుబంధ రంగాలు, జలవనరుల శాఖ, పంచాయతీరాజు, గ్రామీణ నీటిపారుదల శాఖ, సెర్ఫ్, పట్టణాభివృద్ధి, శాంతి భద్రతలపై రెండు రోజుల పర్యా మనకి ఉన్నాయి. అయితే రెండో రోజు రెండో రోజు మనకి పరిశ్రమలు, IT పెట్టుబడులు, విద్యుత్తు, మానవ వనరులు అభివృద్ధి, రహదారులు, భవనాలు, గృహ నిర్మాణము, సాంఘిక, గిరిజన, మైనార్టీ, బీసీ, మహిళా శిశు సంక్షేమం, రెవెన్యూ, ఎక్సైజ్, మైన్స్, జిల్లా స్థాయి అభివృద్ధి ప్రణాళికలపై చర్చించనున్నారు. తొలుత పది పదకొండు తేదీల్లో కలెక్టర్ల సదస్సు నిర్వహించగా తాజాగా దాన్ని పదకొండు పన్నెండుకి అయితే తేదీలకు మార్చారన్నమాట. సో ఈ విధంగా రెండు రోజుల పాటు ఉద్యోగులతో చంద్రబాబు కీలక మీటింగ్ అయితే పెట్టబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.